ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు నా తండ్రి. నా తండ్రి, నీ రేగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి వేకువనే లేచి నిన్ను స్తుతించి ఆరాధించి కొనియాడే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవా, జ్ఞాపకం చేసుకో. వేలాది దేవదూతలతో గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న తండ్రి, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. సజీవులుగా మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు నా తండ్రి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ కనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నా తండ్రి, మాతో పాటు ఏకీభవిస్తున్న వారి పట్ల నీ కార్యములు జరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. మీరే సహాయకుడిగా సంరక్షకుడుగా ఉండండి నా తండ్రి. ఆయన ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. కొంచెం ఓర్చుకున్నట్లయితే ప్రభా దాని ప్రతిఫలం చాలా బాగుంటుందని ప్రభా నీ వాక్యలేఖనాల ద్వారా మాతో మాట్లాడుచున్నావయ్యా. నీ సన్నిధిలో నా తండ్రి మా ఓర్చుకోవాల మనసు మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవైన దేవా, దీర్ఘశాంతము కలిగిన ఆయన ఓర్చుకున్నప్పుడు ప్రభా ప్రతిఫలాన్ని చూడగలుగుతాను మాట్లాడుచున్నా. కొంచెం శ్రమ రాగానే నాయన శ్రమల్లో ప్రభా నా తండ్రి సహనము కలిగి జీవించలేకపోతున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. నేను స్తుతించుట, ఆరాధించుట, నేను కొనియాడుట మాకు నేర్పించండి ప్రభా. నాయన ఎలా ప్రార్థన చేయాలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. విరిగి నలిగిన హృదయము నాకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు కదా నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నాయన ఏలువాడు ప్రభా నీ మీద కోపపడిన ఎడల నీ ఉద్యోగం నుండి నీవు తొలగిపోవును, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండాను చేయునని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఉద్యోగ విషయంలో నా తండ్రి నాయన ఏ బిడ్డలైనను తొందరపాటు కలిగి నా తండ్రి ఓర్పు లేని ఎడల నా తండ్రి వారి ఉద్యోగానికి ద్రోహ కార్యములు జరుగునని మాట్లాడుచున్నావయ్యా. ఉద్యోగం చేసే వారి పట్ల నా తండ్రి నువ్వు మాట్లా మాట్లాడి ఉన్నావు. వారి ఉద్యోగ విషయంలో సహనము కలిగి ఓర్పు కలిగి ఓర్చుకున్నప్పుడు నాయన వారు నా తండ్రి ప్రమోషన్స్ను పొందుకుంటారు, మంచి ఇంక్రిమెంట్స్ను పొందుకుంటారు కదా నాయన. వారి నా తండ్రి బెనిఫిట్స్ని చూడగలుగుతారు నా తండ్రి. ఓర్పు లేకపోతే, సహనము లేకపోతే ఉద్యోగము నుంచి నాయన తొలగిస్తారని నా తండ్రి మాట్లాడుచున్నావయ్యా. పొరపాటున అధిపతి చేత జరుగు దుష్కార్యం ఒకటి నేను చూచితిని అని ప్రభు మాట్లాడుచున్నారు ప్రసంగి ద్వారా నా తండ్రి నీకు వందనాలు. ఏమనగా బుద్ధిహీనులు గొప్ప ఉద్యోగమును ఉంచబడుటయు గనుల కింద కూర్చుదురని మాట్లాడుచున్నావు నా తండ్రి. బుద్ధిహీనుడు ప్రభా నాయనా ఉద్యోగములో నా తండ్రి ఉంచబడుటయు ప్రభా గనుల కింద కూర్చుండబడతారన్నావు ప్రభా. అట్టి బుద్ధి కలిగిన వారి వలె మేము జీవించే వారిగా నా తండ్రి నాయన ఉద్యోగం విషయాల్లో నా తండ్రి దినదిన అభివృద్ధి కలిగి జీవించడం మాకు నేర్పించండి నాయన. ఆ యొక్క ఫలితాన్ని చూడగల శక్తిని దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవితంలో అనేక శ్రమలు వస్తాయి కానీ ప్రభా శ్రమల బట్టి మీరు సిగ్గునందొద్దని పౌలు గారి ద్వారా మాట్లాడుచున్నావయ్యా. ఓర్చుకో నా ప్రాణమా ఓర్చుకోమని తండ్రి కీర్తనకారుడి ద్వారా మాట్లాడుచున్నావు నా తండ్రి. అవునయ్యా, నా ప్రాణమును నా తండ్రి నాయన సహనముతో ఓర్పుతోను ప్రభా నాయన దీర్ఘశాంతము కలిగిన వారి వలె మమ్మల్ని మమ్మల్ని సిద్ధపరచుకునేటట్లు సహాయం దయచే. మాలో కోపం చేయుట నాయన కోపపడుడి కానీ పాపం చేయొద్దన్నావు ప్రభు. మాలో కోపం చేత నా తండ్రి పాపము చేసి నీ యొక్క ఆధిక్యతను పోగొట్టుకుంటున్నాము, ఫలములు చూడలేకపోతున్నాం ప్రభా. ద్రాక్షావల్లిని నేను మీరు తీగలుగా నాలో అంటుకట్టి ఫలించమన్నావు ప్రభా. ఫలభరితమైన జీవితం కలిగి జీవించినప్పుడు మాత్రమే నా తండ్రి నాయన నీ ఫలితములు చూడగలుగుతాం కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు అయిన దేవానికి వందనాలయ్యా. ఈ లోకంలో నా తండ్రి అనేక మంది బిడ్డలు ప్రభా అనేక శ్రమలతోటి ఇరుకులతోటి ఇబ్బందులతోటి బాధపడుచున్నారయ్యా. వారి ప్రతి పరిస్థితి నుంచి విడుదల దయచేయండి. శ్రమ వచ్చినప్పుడు ప్రభా శోధనలో కుంగిపోకుండానట్లు నా తండ్రి నాయన ఓర్చుకున్నప్పుడు ప్రభా ఆ శోధన గురించి నీ సన్నిధిలో అడిగినప్పుడు ప్రభా దానికి విడుదలనిస్తానని మాట్లాడుచున్నావు. నీ పక్షమున కార్యములు చేస్తానని మాట్లాడుతున్నావయ్యా. మీరు ఓర్పు చేత మీ ప్రాణమును నాయన దక్కించుకుందురని మాట్లాడుచున్న దేవుడు నాయన ఓర్పు లేకపోతే ప్రాణము కూడా దక్కించుకొనరని మాట్లాడుచున్నావు నా తండ్రి. ఓర్పు ఉన్నప్పుడు ప్రాణమును దక్కించుకునే వారిగా ఉంటారని నా తండ్రి లేఖనముల ద్వారా మాతో మాట్లాడుచున్నావయ్యా. నీకు స్తుతులు స్తోత్రములు. అట్టి ఓర్పును నా తండ్రి మా జీవితంలో అనుగ్రహించండి నాయనా. మీరే సహాయము దయచేయండి ప్రభా. అబ్రహాము ఓర్పు పట్టాడయ్యా. అబ్రహాము ఓర్పు పట్టినప్పుడు ప్రభా నాయన తన జీవితంలో ఆ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నాడయ్యా. వాగ్దానం నెరవేర్పు కొరకు నీ సన్నిధిలో కనిపెట్టాడయ్యా, ఓర్చుకున్నాడయ్యా, సహనం కలిగాడయ్యా. నీ మాటకు లోబడి నువ్వు నాయన చూపించిన మార్గంలో నడిచాడు నా తండ్రి. అబ్రహాము నా తండ్రి నీతిమంతుడిగా ఎంచబడినాడు నా తండ్రి. నీకు వందనాలు నాయన. మెండైన ఫలితాన్ని మీ తండ్రి అబ్రహాము చూడగలిగిన దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అంతం వరకు మేము నిలకడగలిగిన వారి వలె నా తండ్రి ఓర్పుతో సహనంతో ఉండే కృపను అనుగ్రహించండి నాయన. యేసయ్యా, యాకోబు గారైతే విశ్వాసమునకు నాయన కొన్ని పరీక్షలు వస్తాయి కానీ పరీక్షలతో నాయన త్రుటిల్లిపోయే వారి వలె ఉండొద్దని మాట్లాడుచున్నావయ్యా. కీడుకు ప్రతి కీడు మేము చేయకుండానట్లు కీడు చేయి వారి కూడా కొరకు మేము ప్రార్థన చేయుట, వారి క్షమాపణ గురించి నీ సన్నిధులు అడుగుట మాకు నేర్పించండి ప్రభా. సహాయకుడవు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు నా తండ్రి. నాయన ఉదయకాలం దర్శించండి ప్రభా, ప్రతి ఒక్క అవసరత తీర్చండి నాయన.
నా తండ్రి సహనము కలిగిన వారి వలె నా తండ్రి నీ సన్నిధిలో నాయన నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను అనుగ్రహించగలిగిన దేవుడు నాయన. కృపాసత్య సంపూర్ణుడా, స్తోత్రార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీ నామం పేరట ప్రత్యేక అవసరము తీర్చగలిగిన దేవుడవు నా తండ్రి. ప్రకటన గ్రంథం ద్వారా నాయన నీవు ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి గనక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధనా కాలం నేను నిన్ను కాపాడుదునని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి ఓర్పు కలిగి ఉన్నప్పుడు ప్రభా, నీ వాక్యాన్ని గైకొన్నప్పుడు ప్రభా, శోధన శోధించుటకు నాయన లోకమంతటికి మీద రాబోతున్న శోధన ప్రభా, ఈ లోకం మీదకి ఏ శోధన వచ్చినా కూడా ఆ శోధనలో నిన్ను కాపాడుతానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా నా తండ్రి నాయనా నీ సన్నిధిలో ప్రభా తండ్రి ఓర్పును కలిగి సహనము కలిగినప్పుడు ప్రభా నా తండ్రి శోధనలో కాలంలో కూడా మమ్మల్ని నాయన కాపాడగల తండ్రివి నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, శోధన జయించే శక్తిని దయచేయండి. దావీదు మహారాజు గారు అయితే ప్రభా పదిహేడు సంవత్సరం నుంచి నాయన నా తండ్రి నాయన ఈ లోకంలో ఎన్నో శ్రమలు అనుభవించి నాయన నా తండ్రి యవన కాలంలో నాయన ఎన్నో శ్రమలలో ఇబ్బందులలో ఇరుకులలో అందరితో దూషించబడి నా తండ్రి వెళ్ళినప్పటికీ నీవు వాగ్దానం చేసావు నాయన, తైలాభిషేకంతో అభిషేకించావయ్యా నా తండ్రి. నాయన వాగ్దానము నెరవేర్పు కొరకు నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టాడు. పదమూడు సంవత్సరాలు నాయన ఓర్చుకున్నాడు నాయన. నువ్వు ఇచ్చిన వాగ్దానం నువ్వే అభిషేకించావని నీ సన్నిధిలో కనిపెట్టినప్పుడు పదమూడు సంవత్సరాల తర్వాత రాజుగా నియమించుకున్న దేవా నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నువ్వే సహాయం దయచేయండి ప్రభా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. యోసేపు అయితే ప్రభా తన నాయన తను కూడా ఎంతగానో ఎన్నో శ్రమలు పడ్డాడయ్యా అన్నదమ్ములతో నా తండ్రి నాయన అమ్మివేయబడ్డాడు నా తండ్రి. నాయన శోధనలు ఎన్నో అనుభవించినప్పటికీ నా తండ్రి నాయన నీకే సహాయం దయచేయగలిగిన దేవుడు ప్రభా. సింహాసనాసీనుడు అయిన దేవానికి వందనాలు స్తోత్రార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. యోసేపు వలె ప్రభా నా తండ్రి నాయన సహనము కలిగి ఓర్పు కలిగి జీవించినప్పుడు ప్రభా పాపము కూడా తన దాన చేరలేకపోయింది కదా ప్రభా. పాపమునకు దూరముగా పారిపోయాడయ్యా, నీతి కలిగి జీవించాడు నా తండ్రి నాయన. ఫరో ఇంటంతటికి ప్రభువుగా నా తండ్రి నియమించావయ్యా. కరువు సమయములో అన్నతమ్ములకు తండ్రులకు నా తండ్రి నాయనా అరే నా తండ్రి నాయనా నా తండ్రి ఆదరించు వారిగా నా తండ్రి నువ్వు నియమించిన దేవుడు ప్రభా. అంత నెమ్మది కలిగిన హృదయము వారికి ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. అలాంటి ఓర్పు గల మనసును మాకు దయచేయండి అయ్యా. సహనము కలిగి పాపమునకు దూరముగా వెళ్ళి కలిగిన శక్తి ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహించమని కోరుచున్నామును నా తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. సౌలు దావీదును నా తండ్రి భయ నాయన చంప చూసినప్పుడు ప్రభా దావీదు నీ సన్నిధిలో మొరపెట్టాడు ఆ శోధన నిమిత్తం నాయన ఇరవై ఒక్కసార్లు చంపడానికి ప్రయత్నించావని ప్రభా నాయన లేఖనాల ద్వారా మాతో మాట్లాడుచును నా తండ్రి. అయినప్పటికీ నాయన నీకు ఆపుదల భద్రత క్షేమాన్ని ప్రభ దావీదు మహారాజుకి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తుంది. మా పట్ల కూడా కార్యములు జరిగించగల తండ్రివి నీవే ఉన్నావు, నేర్పరివి నీవే ఉన్నావు ప్రభా. సింహాసన సీనుడవ స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న రాజానికి వందనాలు. ఉదయకాల సమయంలో మమ్మల్ని దర్శించండి. మాలో ఉన్న అవధీతులను దయతో క్షమించండి. కుడికి కానీ ఎడమకు కానీ తొట్టడిలో పోకుండానట్లు సహాయం దయచండి. ఈ రోజు నా తండ్రి ఏ బిడ్డలు ఏ అవసరతల నిమిత్తం నీ సన్నిధిలో గోజాడుతున్నారో ప్రభా, మొరపెట్టుచున్నారు, వారి ప్రార్థనలు అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గమును ఇస్తానన్నావు ప్రభా. వ్యాపార పరిస్థితుల్లో నా తండ్రి శ్రమలు వచ్చున్నాయో ఓర్చుకునే స్థితిలో ఉండే కృపను మాకు అనుగ్రహించండి. ఉద్యోగ విషయాల్లో నా తండ్రి, నాయన గర్భఫలం విషయంలో, బిడ్డల వివాహాల విషయంలో ఎన్నో నిందల పాలవుతూ మాటలు పడుచు ఓర్చుకోలేని స్థితిలో ఉంటున్నారేమో ప్రభా. అలాంటి స్థితుల నుంచి నీ సన్నిధిలో ప్రభా ప్రతిఫలాన్ని పొందుకోవడానికి సహాయము దయచేయమని కోరుచున్న. ఓర్పు ఎప్పుడైతే మాలో ఉంటుందో నాయన దానికి రెట్టింపు ప్రతిఫలాన్ని నేను ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. శోధనలు మా వెంట వచ్చినప్పుడు నా తండ్రి భూకాలంలో శోధనలు శోధించబడినప్పుడు ప్రభా ఆ శోధన నుంచి నిన్ను నేను తప్పిస్తానని మాట్లాడుచున్నావయ్యా. అది కూడా ఓర్పు కలిగినప్పుడు మాత్రమే అది నా తండ్రి అని చెప్పుచున్నావయ్యా. అట్టి ఓర్పు సహనమును మాకు దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయ్యా. మా బిడ్డలను నీ సన్నిధిలోకి ఎట్టు నడిపించుకోగలగాలో, బిడ్డలు నీ సన్నిధిలో ఎట్టు మొరపెట్టాలో, బిడ్డల జ్ఞానము కొరకు నాయన, వారి చదువుల కొరకు నాయన, వారి భవిష్యత్తుల కొరకు నీ సన్నిధిలో కనిపెట్టగల మనసును మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. యవనస్తులు బిడ్డల గురించి నీ సన్నిధిలో కనిపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకో. యవన కాలంలో ఈ లోక ఆశల వైపు వారు తిరగకుండానట్లు వారిని ప్రత్యేకపరచండి. నీ దయగల రెక్కల కింద కంచివేయమని కోరుచున్నామయ్యా. సహాయకుడు అయిన దేవానికి వందనాలు నాయనా. నా తండ్రి చిన్నపిల్లలేమి, పెద్దవారేమి, నడివయసు వారేమి, వృద్ధాప్యంలో ఉన్న వారేమి ప్రభ, యవనస్తులేమి ప్రభ, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి ఉంచమని కోరుచున్నామయ్యా. ఏ కీడు, తొందర, అపాయం, గడిబిడలు లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. ఈ సంవత్సరాంత దినాల్లో ఉన్నామయ్యా. సంహారకుడు దాటిపోవులాగున ప్రతి గృహానికి నీ సిలువ రక్తాన్ని ప్రోక్షింప చేయమని కోరుచున్నామయ్యా. నూతన సంవత్సరం కోసం నీ సన్నిధిలో సిద్ధపడుచు ఉపవాసాలు ఉండుచుండగా ప్రభా, ఈ యొక్క ఇరవై ఒక్క రోజులు నీ కనుదృష్టి కాపుదల భద్రతను ఉంచండి అయ్యా. ఆరోగ్యాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి, సహాయం దయచేయండి ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవానికి వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మా ముందు ఎలా ఉన్నదో మాకు తెలియదు కానీ అయ్యా మా భవిష్యత్తు నీకు అప్పగిస్తున్నాం ప్రభా. మా కాలగతులు నీ వశమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నూతన క్రియల చేత, నూతన నా తండ్రి ఆత్మ చేత, నూతన నిబంధనముల చేత మేము నా తండ్రి నీ సన్నిధిలో తీర్మానం చేసుకొని ప్రభా పొందుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. స్తోత్రములు స్తోత్రములు ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడుగా, తండ్రిగా, నిజ స్నేహితుడు అయి ఉన్న దేవానికి వందనాలయ్యా. నీ పాదాల దగ్గర కనిపెట్టుచుండగా నా తండ్రి తేటైన దర్శనమును మాకు చూపించండి. మీరు మాతో మాట్లాడండి, నీతో సహవాసం చేయటం మాకు నేర్పించండి అయ్యా. నీతి కలిగి ఉండుట నీ ముఖ దర్శనము చూచెదరన్నావు మా తండ్రి. నీతి కలిగి జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్న నీ ముఖ దర్శనం చూసినప్పుడు ప్రభా అనేక మంది వారి ప్రవక్తలే నా తండ్రి సొమ్మసిల్లిన వారి వలె ఉన్నారు నా తండ్రి. అలాగా నా సన్నిధిలో ప్రభా మేము ఉండకుండానట్లు ప్రభా నాయన మా నీతికి ఆధారమగు దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకుని దుఃఖ వస్త్రమును తీసివేసి ఉల్లాస వస్త్రమును ఇవ్వగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నా తండ్రి. అనేక శ్రమలు వస్తాయి ప్రభా ఈ లోకంలో, కానీ ఆ యొక్క శ్రమలను ఓర్చుకున్నప్పుడు మాత్రమే నాయన మీరు ప్రతిఫలాన్ని చూస్తారని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. నాయన కొంచెము కాలము నాయన మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణముగా నా తండ్రి స్థిరపరిచి బలపరుచునని వాగ్దానం నాయన ప్రతి ఒక్క బిడ్డల పట్ల జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. శ్రమలు కొద్ది కాలమే ఉంటాయి కానీ ప్రభా నా తండ్రి నేను మిమ్మల్ని నాయన పూర్ణముగా స్థిరపరచబడుతున్నాను మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. నా ఇంటినున్న ప్రాకారములలో నాయన ఒక భాగము నీకు ఇచ్చిదనని నాయన కొడుకు కూతుర్లని అనిపించుకుంటే శ్రేష్టమైన పేరు నీకు పెట్టుచున్నానని చెప్పుచున్న దేవా నీకు వందనాలు. నీ కుమార్తెలుగా నీ కుమారులుగా నా తండ్రి ఉండే అధికారాన్ని మేము పోగొట్టుకోకుండానట్లు ప్రభా నా తండ్రి శ్రమలో కుంగిపోయే వారి వలె ఓర్చుకోలేని స్థితిలో నెమ్మది లేని స్థితిలో మేము ఉండకుండానట్లు ఓర్పు సహనము కలిగిన తండ్రి నువ్విచ్చే ప్రతిఫలాన్ని మేము అందరూ పొందుకొనుటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా దేవా. నీకు వందనాలు. సహాయకుడువు, సంరక్షకుడు. ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ప్రతి ఒక్క బిడ్డల యొక్క ప్రార్థనా అవసరతలను వారు నా తండ్రి వెలుచున్న మార్గాల్లోనూ, వారు చేయుచున్న ప్రయత్నాల్లోనూ, వారు జాబ్స్ ఇంటర్వ్యూస్లోను నాయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు మా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్నారు బిడ్డలను జ్ఞాపకం చేసుకో. మరొక నూతన సంవత్సరంలోకి ఆ బిడ్డలు ప్రవేశపెట్టుచుండగా నా తండ్రి వారి పట్ల నూతన క్రియలు జరిగించలాగన సహాయము దయచేయండి నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన దేవా నీకు వందనాలు నాయన. నూతన సంవత్సరంలో అడుగుపెట్టినప్పుడు ప్రభా నూతన క్రియలు వారి పట్ల జరిగించండి ప్రభా.
ఏ కీడు ఏ తొందర గడిబిడులు లేకుండానట్లు సహాయము దయచేయండి నాయన. నీకే స్తుతులు ప్రభా. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి, సుఖమైన ప్రసూతిని దయచేయండి నాయన. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి ప్రభా. నీకు వందనాలు. అనేక మంది చిన్నారి బిడ్డలు నా తండ్రి నాయన కామెర్లు అంటూ ఇన్ఫెక్షన్స్ వల్ల నా తండ్రి నాయన బాక్సులో ఉంటున్నారయ్యా. క్షేమంగా తన తల్లి ఒడిలోకి చేరుటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం కదా నా తండ్రి. అట్టి బహుమానాన్ని గర్భఫలం ఇచ్చు నా తండ్రి. బిడ్డలు లేని వారికి నాయన బిడ్డలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. హన్నా వలె నీ సన్నిధిలో ప్రభా నాయన నిబ్బరము కలిగి ధైర్యము కలిగి నా తండ్రి ఓర్పుతో సహనముతో నీ సన్నిధిలో గోజాడినప్పుడు ప్రభా నిందలను అవమానాల సహితము ఓర్చుకోవటం వల్ల నా తండ్రి నాయన ఫలితాన్ని చూడగలిగింది ప్రభా. సమూయేలుని ప్రభా గొప్ప ప్రవక్తగా నా తండ్రి నియమించుకున్నావు నాయన. యేసయ్యా షూషను ఆలయంలో ప్రభా నా తండ్రి ఆలయ కాపురస్తులుగా నా తండ్రి నియమించావయ్యా నా తండ్రి. ఆ మందిరంలో నీ ప్రభావం పోగొట్టుకోకుండానట్లు నాయన కాపుదలగా ఉన్నాడు నా తండ్రి నాయన. నీకు స్తోత్రములు. గొప్ప ప్రవక్తగా నువ్వు నియమించుకున్నావయ్యా నా తండ్రి నాయన. అన్నా నా తండ్రి ఎంతగానో ఫలితము చూడగలిగింది ఓర్పు సహనము కలిగినప్పుడు ప్రభా. అలాంటి వారి వలె ఉండుటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి నాయన. వృద్ధాప్యంలో లేవలేని స్థితిలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో. వారికి చేర్చిన ప్రతి పరిచర్య విషయంలో మీరే తోడుగా నడిపించండి నాయన. నా తండ్రి దైవజనుల కుటుంబాలను భద్రపరచండి, వారి రాకపోకలు తోడుగా ఉండండి నాయన. సంఘ బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తుండగా నీ కాపుదల భద్రతను అనుగ్రహించండి. వారి కుటుంబంలో ఉన్న అవసరతలు లోటుపాట్లు తీర్చండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన. రాకపోకల్లో నాయన భద్రతను అనుగ్రహించమని కోరుచున్న వారు ఎక్కడ నీ సువార్తను ప్రకటిస్తున్నారు వారందరికన్నా ముందుగా మీరు వెళ్ళి ఆ సువార్త జయకరంగా జరుగుటకు నాయన ఆనాడు హృదయ హృదయము తెరబడినట్లు ప్రతి ఒక్క బిడ్డల హృదయాలు తెరవబడి వారి ఇంటంతటినీ రక్షించుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి పోషకుడుగా ఉండి నాయన నీ సన్నిధిలో మేము ప్రతిఫలాలను పొందుకునేవారిగా ఈరోజు నా తండ్రి ప్రయత్నాలు చేస్తూ బయటకు వెళుచున్న ప్రతి ఒక్క బిడ్డల యొక్క అవసరతలు అక్కర్లన్నీ తీర్చి మరలా తిరిగి రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నాయన మా కుటుంబములను ప్రార్థనతో ఏకీవిస్తున్న బిడ్డలను వారి సంబంధికులను బంధువులను ప్రభు వారి చుట్టూ నీ కావలి కంచివేసి సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఏ ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికులనంత నాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.